విష్ణు శయన విగ్రహాలు ఎన్ని? అవి దేనికి ప్రతీకలు? విష్ణుమూర్తి విగ్రహాల అమరికలో శయన విష్ణుమూర్తి ఒకటి. స్వామివారిని శయన, ఆసన, స్థాన, నృత్య రూపాల్లో మనం దర్శించుకోవచ్చు. శయన విగ్రహాలు ముఖ్యంగా 4 విధాలుగా ఉన్నాయి. అవి యోగం, సృష్టి, భోగం, సంహారం. యోగం ముక్తికి, సృష్టి వృద్ధికి, భోగం ముక్తికి, సంహారం అభిచారకులకు, మార్గకులకు ప్రతీక. మోక్షం కోరేవారు యోగ శయనాన్ని, పుత్ర పౌత్రాభివృద్ధి కోరుకునేవారు సృష్టి శయనాన్ని, భోగవృద్ధి కోరుకునేవారు భోగ శయనాన్ని, శత్రువుల నాశనం కోరుకునేవారు సంహారక శయనాన్ని ధ్యానించాలని మన పురాణాలు చెబుతున్నాయి. నదీ తీరాల వెంబడి సరస్సుల పక్కన యోగశయన విగ్రహాలు ప్రాశస్తమైనవిగా చెబుతున్నారు. యోగశయనం శ్రీ మహావిష్ణువు ఎర్ర తామర రేకుల వంటి నేత్రాలతో యోగ నిద్రలో సుఖముఖంలో ఉంటుంది. రెండు భుజాలు కలిగి ఒక ప్రక్కన పడుకున్నట్లు అర్ధశయనంలో ఉంటుంది. 5 పడగల శేషుడు శంఖంలాగా చంద్రునిలాగా తెల్లగా ఉంటారు. దీని మీద శయనించిన విష్ణుమూర్తి గౌరశ్యామ వర్ణంతో గాని పీతశ్యామ వర్ణంతో గాని ఉంటారు. ఈ విధమైన విష్ణుమూర్తిని పూజాపీఠానికి కుడివైపున భృగువు కాని మార్కండేయుడు గాని, ఎడమ వైపున భూదేవి కాని మార్కండేయ మహర్షి గాని ఉంటారు. మధుకైటభులు, బ్రహ్మదేవుడు పంచాయుధాలు నమస్కరిస్తూ మహర్షులు కూడా ఉంటారు. సృష్టి శయనం 9 పడగల గల శేషపానుపు పైన శ్రీహరి పద్మాల వంటి నయనాలతో, రాజసభావంతో, నల్లని శరీర ఛాయతో, ఎర్రని అరికాళ్లతో శాశ్వతుడై సృష్టి శయన రూపంలో ఉంటాడు. లక్ష్మీదేవి, భూదేవి, బ్రహ్మ, చంద్రుడు, ఇంద్రుడు, అప్సరసలు, మహర్షులు, రుద్రులు, ఆదిత్యులు, కిన్నెరలు, మార్కండేయ, భృగు, నారద మహర్షులు, మధుకైటభులు వీరందరితో కలిగిన శయనం ఉత్తమ సృష్టి శయనం అవుతుంది. భోగశయనం. ఈ శయన రూపంలో శ్రీమన్నారాయణుడు సకల పరివారంతో కూడి 7 పడగల శేషునిపై పడుకొని ఉంటాడు. ఈ స్వామి నాభి నుండి వికసించిన తామర పువ్వులో కూర్చున్న బ్రహ్మ బంగారు రంగు కలవాడై ఉంటాడు. బ్రహ్మకు రెండు పక్కల శంకు, చక్రం, గద, ఖడ్గం, సౌర్గం అనే పంచాయుధాలు, పద్మం, వనమాల, కౌస్తుభం కలిపి అష్టాయుధాలు కలిగి ఉంటాడు. ఆ ఆయుధాల ముందు గరుత్మంతుడు ఉంటాడు. స్వామి కుడి చేతి పక్కన లక్ష్మీదేవి, కుడి పాదం పక్కన సరస్వతి, ఎడమ చేతి పక్కన శ్రీదేవి, ఎడమ పాదం పక్కన భూదేవి ఉంటారు. సూర్య చంద్రులు, తంబుర నారదులు, సప్త ఋషులు, అప్సరసలు, లోకపాలకులు, అశ్విని దేవతలు ఉంటారు. పాదాల దగ్గర మధుకైటభులు ఉంటారు. శ్రీవారు సస్యశ్యామల వర్ణంతో, అర్ధశయనంతో, యోగ నిద్ర రూపంలో 4 భుజములతో, వికసించిన ముఖముతో, తామర రేకుల వంటి నేత్రాలతో, పూర్ణ చంద్రుని వంటి ముఖంతో దర్శనమిస్తాడు. సంహార శయనం. శ్రీమన్నారాయణమూర్తి 2 పడగల శేషుని పావుగా చేసుకొని గాఢ నిద్రలో మూసిన కన్నులతో తామస భావాన్ని వ్యక్తం చేసి 3 కన్నులతో, వాడిన ముఖంతో, నల్లని వస్త్రాలతో, 2 భుజాలతో, నల్లని శరీర కాంతులతో రుద్రుడు మొదలైన దేవతల రూపంలో ఉంటాడు.